శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వరలక్ష్మీదేవి వ్రత కథ. పూర్వము సూత మహాముని అనేటువంటి ఒక మహర్షి శౌనకాది మహర్షులందరితో ఈ విధంగా చెబుతున్నారు. ఓ మునివర్యులారా, స్త్రీలకు సకల సౌభాగ్యాలను కలగజేసే ఒక వ్రతాన్ని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. ఆ వ్రతాన్ని మీకు చెబుతున్నాను, వినండి అని చెబుతున్నారు. కైలాస పర్వతంలో వజ్ర వైఢూర్యాది మణిగణ ఖచ్చితమైనటువంటి సింహాసనం పైన పరమేశ్వరుడు కూర్చొని ఉండగా పార్వతీదేవి పరమేశ్వరునికి నమస్కరించి, హే మహాదేవ, లోకంలో స్త్రీలు ఏ వ్రతాన్ని చేసినట్లయితే సకల సౌభాగ్యాలను పుత్రపౌత్రాది అభివృద్ధిని కలిగి సుఖంగా ఉంటారో అట్టి వ్రతాన్ని చెప్పండని అమ్మవారు అడిగారు శంకరుణ్ణి. అప్పుడు ఆ పరమేశ్వరుడు పార్వతీదేవితో ఈ విధంగా చెబుతున్నాడు. ఓ మనోహరి, స్త్రీలకు పుత్రపౌత్రాది సంపత్తులు కలగజేసేటువంటి వరలక్ష్మీ వ్రతం అనే ఒక వ్రతము గలదు. ఆ వ్రతాన్ని శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు చేయాల్సింది అని చెప్పగా మళ్ళీ అమ్మవారు అడుగుతుంది, హే పరమేశ్వర, మీరు చెప్పినటువంటి ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఏ విధంగా చేయాలి? ఆ వ్రత విధానాన్ని సవిస్తరంగా చెప్పండి. ఇందులో ఏ దేవతను పూజించాలి? ఇంతకు పూర్వం ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించారా? అటువంటి విషయములన్నీ చెప్పండని అమ్మవారు శంకరుని అడగ్గా అప్పుడు పరమేశ్వరుడు చెబుతున్నాడు, హే కాత్యాయిని, వరలక్ష్మీ వ్రతాన్ని గురించి పూర్తి వివరాలన్నీ చెబుతాను, వినుము అని అమ్మవారితో శంకరుడి విధంగా చెబుతున్నాడు. పూర్వంలో మగధ దేశం అనేటువంటి దేశంలో కుండినంబు అనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణమంతా కూడా బంగారు ప్రాకారములతోడను బంగారు గోడలు గల ఇండ్లతోనూ కూడియుండి అట్టి పట్టణములో చారుమతి అనేటువంటి ఒక మహిళ గలదు. ఆ వనితామణి ప్రతిరోజు కూడా ప్రొద్దున్నే లేచి స్నానం చేసి మంచి వస్త్రాలు కట్టుకొని పెద్దలకు అనేక విధములైనటువంటి ఉపచారములన్నీ సేవలన్నీ చేసి ఇంటి పనులన్నీ కూడా చేసుకొని చాలా మితముగా మాట్లాడుతూ ప్రియముగా మాట్లాడుతూ భాషిస్తూ ఉంది. ఈ విధంగా ఉన్నటువంటి ఆ చారుమతీదేవికి ఒకరోజు అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం కలిగి స్వప్నంలో ప్రసన్నమైంది అమ్మవారు. ఈ విధంగా అంటుంది ఆ వరలక్ష్మీదేవి చారుమతీదేవితో, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీ యందు నాకు అనుగ్రహం కలిగి ప్రత్యక్షమయ్యాను. శ్రావణ మాసంలో వచ్చేటువంటి పౌర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం రోజు నన్ను పూజించినట్లయితే నీవు కోరినటువంటి వరములను ఇస్తాను అని చెప్పింది అమ్మవారు. చారుమతీదేవి స్వప్నంలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారాలన్నీ చేసి అనేక విధముల స్తోత్రములన్నీ చేసి ఆ అమ్మవారిని విధంగా స్తోత్రం చేస్తుంది. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణి ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. హే జగజ్జనని, నీ కటాక్షము కలిగినట్లయితే జనులందరూ కూడా ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులు కూడా అవుతారు. నేను జన్మాంతరంలో చేసినటువంటి విశేష పుణ్య ఫలితము చేత నీ దర్శనం నాకు కలిగింది అని చారుమతీదేవి స్వప్నంలోనే అమ్మవారిని అనేక విధాలుగా ప్రార్థన చేసింది. ఆ తర్వాత వరలక్ష్మీదేవి సంతోషం చెంది చారుమతీదేవికి అనేక వరములన్నీ కూడా ఇచ్చి అంతర్ధానమైంది. ఆ తర్వాత చారుమతి నిద్ర మేల్కొంది. ఇంటికి నాలుగు పక్కల కూడా చూస్తుండగా నేను కలగన్నానా, వరలక్ష్మీదేవి నాకు స్వప్నంలో కనిపించిందనే భావన చేత ఆ స్వప్న వృత్తాంతాన్నంతా కూడా తన భర్తతో, అత్తమామలతో, పెద్దలతో, స్నేహితురాళ్ళందరితో కూడా చెప్పగా వాళ్ళందరూ కూడా ఈ స్వప్నము చాలా ఉత్తమమైనటువంటిది, చాలా గొప్పనైనటువంటిది కనుక తప్పకుండా శ్రావణ మాసము వెంట రాగానే అందరము ఈ యొక్క వ్రతాన్ని తప్పకుండా చేద్దాము అని అనుకున్నారు. ఆ తర్వాత చారుమతీదేవి స్వప్నము విన్నటువంటి స్త్రీలందరూ కూడా శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఇలా ఉండగా వీళ్ళందరి యొక్క భాగ్యోదయము చేత శ్రావణ మాస పౌర్ణిమకు ముందుగా వచ్చేటి శుక్రవారం రానే వచ్చింది. ఆ విధంగా చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ఈరోజే కదా వరలక్ష్మీదేవి చెప్పినటువంటి రోజని అందరూ కూడా ఉదయాన్నే లేచి స్నానం చేసి మంచి వస్త్రములు కట్టుకొని చారుమతీదేవి ఒక గృహంలో ఒక ప్రదేశంలో గోమయం చేత అలికి చక్కగా ముగ్గులు పెట్టుకొని మంటపాన్ని ఏర్పరిచి అందు ఆసనములు పరిచి దానిపై ఒక వస్త్రము బియ్యం పోసి ఆ అమ్మవారి యొక్క కలశాన్ని ప్రతిష్టాపన చేసుకొని ఆ కలశంలో వరలక్ష్మీదేవిని ఆవాహన చేసి భక్తి శ్రద్ధల చేత ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజలన్నీ కూడా చేశారు. ఆ తర్వాత 9 సూత్రములతో కలిగినటువంటి తోరములను కుడి చేతికి కట్టుకొని వరలక్ష్మీదేవికి అనేక విధములైనటువంటి భక్ష్యభోజ్యములన్నీ కూడా నివేదన చేసి ప్రదక్షిణ చేశారట. ఇలా ఒక్క ప్రదక్షిణం చేయగానే ఆ స్త్రీలందరికీ కూడా కాళ్లయందు గల్లు గల్లుమనేటువంటి ఒక శబ్దము కలిగింది. కాళ్లకు చూసుకొనగా అందరికీ కూడా గజ్జలు మొదలగు ఆభరణాలు కలిగి ఉన్నారు. వాళ్ళందరూ కూడా చాలా సంతోషం చేత వరలక్ష్మీదేవి కటాక్షము వల్ల కలిగాయి ఇవన్నీ కూడా అని పరమానందం చెందారు. రెండో ప్రదక్షిణం చేశారు. చేతుల యందు చక్కగా దగద్ధాయమైనటువంటి యొక్క శబ్దముల చేత నవరత్న ఖచ్చితములైన కంకణములను, అనేక రకములైన ఆభరణాలన్నీ కూడా చూశారట. ఆనందపడుతూ మూడవ ప్రదక్షిణం చేశారు. ఆ తర్వాత స్త్రీలందరూ కూడా సర్వభూషణాలంకృతులయ్యారు. అంటే స్త్రీలు ఎక్కడెక్కడైతే ఆభరణాలు ధరిస్తారో అన్ని చోట్ల కూడా ఆభరణాలు ఉన్నాయట. ఆ తర్వాత అందరూ కూడా ఆనందపడి ఆ గృహమంతా కూడా స్వర్ణము చేత నిండి ఉన్నది. రథ గజ తురగ వాహనములన్నీ కూడా నిండి ఉన్నాయి. అంటే రథములు, అశ్వములు, గుర్రములు, ఏనుగులు, వాహనాలన్నీ కూడా వచ్చి ఉన్నాయట. ఆ స్త్రీలను తోడుకొని గృహానికి పోవటకు వచ్చేప్పుడు నడుచుకుంటా వచ్చారు ఈ యొక్క చారుమతీదేవి ఇంటికి. కానీ వెళ్ళేప్పుడు రథములన్నీ కూడా ఉన్నాయట. ఆ తర్వాత చారుమతీదేవి మొదలగు స్త్రీలందరూ కూడా ఈ వ్రతాన్ని చేయించినటువంటి బ్రాహ్మణుడికి యథావిధంగా వాయనము, దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదాన్ని పొందారు. వరలక్ష్మి అమ్మవారికి నివేదన చేసినటువంటి భక్ష్యాదులను బంధువుల చేత అందరూ కూడా భుజించారు. తమ కొరకు వచ్చి కాచుకున్నటువంటి గుర్రములు, ఏనుగులు మొదలగు వాహనాలన్నీ ఎక్కి తమ ఇంటికి పోతూ ఆనందపడుతూ ఒకరికొకరు అనుకుంటున్నారట, ఓహో, చారుమతీదేవి భాగ్యము చేత మనందరం కూడా ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని చూశాము, ఆచరించాము అని ఆనందపడుతూ, ఆ చారుమతీదేవి వల్లనే కదా మనందరం కూడా ఈ యొక్క భాగ్యం కలిగింది మనందరికని అందరూ కూడా చారుమతీదేవిని పొగుడుతూ తమ గృహాలకు వెళ్ళిపోయారు. తర్వాత చారుమతి మొదలగు స్త్రీలందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క వ్రతాన్ని చేస్తూ పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తువాహనముల చేత సుఖంగా ఆనందాన్ని పొందారు అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పారు. హే పార్వతీ, ఈ ఉత్తమమైనటువంటి వ్రతాన్ని అందరూ చేయవచ్చు. అలా చేసినట్లయితే సకల సౌభాగ్యాలన్నీ కలిగి సుఖంగా ఉంటారు. ఈ కథను విన్నవాళ్ళకి, చదివే వాళ్ళకి, ప్రసారము తీసుకున్నటువంటి వాళ్ళకి అందరికి కూడా వరలక్ష్మి యొక్క ప్రసారము వల్ల సకల కార్యాలన్నీ సిద్ధిస్తాయని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్పారు. ఈ వరలక్ష్మీ వ్రతము ఒకవేళ పౌర్ణమి ముందుగా వచ్చేటువంటి శుక్రవారము చేసుకునే అవకాశం లేనట్లయితే శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఏ శుక్రవారమైనా కూడా తప్పకుండా చేసుకోవచ్చు. ఆ తర్వాత చేతికి, కుడి చేతికి కంకణం కట్టుకోవాలి. 9 సూత్రములతో ఉన్నటువంటి కంకణాన్ని కథకు ముందుకు కానీ కథ తర్వాత కానీ కట్టుకోవచ్చు. కట్టుకునేప్పుడు బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ సౌభాగ్యం దేహిమే రమే అనేటువంటి శ్లోకాన్ని మనస్సులో అనుకుంటూ ఆ యొక్క కంకణాన్ని ధరించి ఆ తర్వాత అమ్మవారికి వాయనము, ఎవరైనా ముత్తైదువులు మన ఇంటికి పిలుచుకొని వాళ్ళకు కూడా వాయనము, శనగలు కానీ ప్రసాదం కానీ, మనం ఏ ప్రసారం చేస్తే ఆ ప్రసాదాన్ని పళ్ళు కానీ తాంబూలాలు, తమలపాకులు, దక్షిణ మనము ఆ యొక్క ముత్తైదువకు అమ్మవారికి వాయనాన్ని ఇవ్వచ్చు. ఆ వాయనాన్ని ఇచ్చే సమయంలోనే ఇందిరా ప్రతిగృహ్ణాతు ఇందిరాయై దదాతి చ ఇందిరా తారకోభాభ్యాం ఇందిరాయై నమో నమః అనేటువంటి శ్లోకాన్ని చెబుతూ ఉండాలి. దీన్నే తెలుగులో, తెలుగు ప్రాంతాల్లో ఆ అమ్మవారికి కానీ ముత్తైదువకు కానీ విధంగా చెబుతారు. ఇస్తినమ్మవాయనమని ఎవరైతే వ్రతం చేసుకుంటారో వాళ్ళు అంటారు. అప్పుడు ఎవరైతే ముత్తైదువ కానీ అమ్మవారి మాట అన్నట్టుగా ఇదే వాళ్ళే అనుకోవచ్చు. వచ్చిన ముత్తైదువ పుచ్చుకుంటినమ్మవాయనం అంటే నేను తీసుకున్నాను అని. మళ్ళీ ఒకసారి మళ్ళీ ఇస్తినమ్మవాయనం, మళ్ళీ పుచ్చుకుంటినమ్మ వాయనం, ముమ్మాటికి ఇస్తినమ్మ వాయనం, ముమ్మాటికి పుచ్చుకుంటినమ్మ వాయనం అని ఆ వచ్చినటువంటి మహిళ కానీ అమ్మవారు చెప్పినట్టుగా చెప్పి, ఈ వాయనము తీసుకున్నటువంటి మహిళ ఎవరు, వనిత ఎవరు అని అడగాలి. ఎవరైతే వ్రతం చేస్తారో వాళ్ళు. అప్పుడు అమ్మవారు లేదా ఆ ముత్తైదువ చెబుతుంది, నేనే గౌరీ పార్వతి అని చెబుతారు. ఇది సాంప్రదాయంగా వస్తుంది కనుక ఆ మాట చెప్పి తర్వాత ప్రదక్షిణం చేసుకొని, హారతి ఇచ్చి ప్రదక్షిణం చేసుకొని ఆ బ్రాహ్మణ ఆశీర్వాదాన్ని పొంది చక్కగా ప్రసాదాలను తీసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని ప్రార్థన. Varalaxmi మాతకీ జై.